నంద్యాల మరియు నంద్యాల పట్టణ పరిసర ప్రజలందరికీ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ISKCON వారి బహిరంగ ప్రకటన. నంద్యాల పట్టణంలోని ISKCON వారి ప్రచార కేంద్రం పీసీ గర్ల్స్ హాస్టల్ సమీపంలో ఎస్బీఐ కాలనీలో రామాలయం ఎదురుగా ఉంది. నంద్యాలలోని ఈ కేంద్రం మాత్రమే ప్రామాణిక ISKCON కేంద్రం. మందిర నిర్మాణం పేరుతో నంద్యాల పట్టణంలోని ప్రతినిధులమని చెప్పుకుంటూ కొంతమంది విరాళాల సేకరణ చేస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది. నంద్యాలలోని ISKCON వారు ఇప్పటివరకు అధికారికంగా ఏ మందిర నిర్మాణాన్ని చేపట్టలేదు. కనుక ISKCON వారు మందిర నిర్మాణం కోసం విరాళాలు సేకరణ చేయడం లేదు. కనుక ISKCON భక్తుల వేషధారణలో ISKCON వారు చేసినటువంటి కార్యకలాపాల వంటివి చేస్తూ నిధుల సేకరణ చేసే వారి నుంచి జాగ్రత్త వహించండి. మీ వద్దకు ఎవరైనా ISKCON పేరుతో విరాళాల సేకరణ కోసం వచ్చినట్లయితే వెంటనే నంద్యాల ISKCON పర్యవేక్షకులకు రఘువంశ రామదాస ప్రభు వారిని సంప్రదించండి. వారి mobile number eight nine double seven four triple eight four eight నంబర్కి కాల్ చేయండి.
వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. హరినామ సంకీర్తన, భగవద్గీత ఉపన్యాసం, భక్తులందరికీ భగవత్ ప్రసాద వితరణ జరుగుతుంది. దయచేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. ISKCON మందిరం నంద్యాలలో ఎస్బీఐ కాలనీ రామాలయంకి ఎదురుగా మాత్రమే ఉంది. దయచేసి ప్రజలందరూ గమనించగలరు. ఎందుకంటే ISKCON పేరుతో ప్రజలు విరాళాలు సేకరిస్తున్నారు, ఇలాంటి వేషధారణే వేసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ISKCON పేరుతో ప్రజలు విరాళ జనాలు యొక్క విరాళాలు సేకరిస్తున్నారు కనుక మేము ISKCON తరపున ఇక్కడ మేము కార్యక్రమాలు చేస్తున్నాము. మీరందరూ కూడా ఏదైనా మీకు అలాంటి సమాచారం వస్తే ఈ యొక్క eight nine double seven four triple eight four eight ఈ నెంబర్ని సంప్రదించగలరు. ISKCON కేంద్రం, ఎస్బీఐ కాలనీ, రామాలయం. హరే కృష్ణ.
హరే కృష్ణ అండి. ఇక్కడికి ఇచ్చేసినటువంటి విలేకరులందరికీ నమస్కారాలు. నా పేరు నిరంజన్ గోవిందదాస్. ISKCON ప్రతినిధులుగా ఇక్కడ మేము ఉన్నాము. ప్రొద్దుటూరు నుంచి మేము అప్పుడప్పుడు వారానికి ఒకసారి వచ్చి క్లాసులు ఇస్తుంటారు మన వాళ్ళు. దాంట్లో భాగంగా నేను ఈరోజు ఇక్కడ విలేకరులకు విలేకరులకు ముఖ్యంగా సమాచారం తెలియడం కోసం వచ్చాము. ఇక్కడ రఘువంశీ రామదాస్ ప్రభుల వారు ఈయన ఈయన ఇక్కడే ఉండి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా మేము తెలియజేయాలనుకున్న విషయం ఏమంటే, ఇక్కడ ప్రతిరోజు ISKCON తరపున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు కార్యక్రమాలు జరుగుతాయి. తదనంతరం ప్రసాద వితరణ ఉంటుంది. అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించండి. ఈవినింగ్ కూడా ప్రతిరోజు సాయంకాలం పూట ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. మీరందరూ కూడా స్వీకరించండి. ముఖ్యంగా ప్రతి ఆదివారం కూడా లవ్ ఫీస్ట్ అనేసి, ప్రేమ విందు అనేసి ప్రతి ISKCON గుళ్ళో ఉంటుంది. అది ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం పది నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కార్యక్రమాలు ఉంటాయి. పన్నెండు గంటల ముప్పై నిమిషాలు ప్రసాద వితరణ ఉంటుంది. మీరు అందరూ కూడా స్వీకరించండి. సంపూర్ణ ప్రసాద వితరణ ఉంటుంది ప్రతి ఆదివారం కూడా. అటు మీరు అందరూ కూడా రండి. ముఖ్యంగా తెలియజేసే విషయం ఏమనగా, ISKCON అనేది ఇక్కడ ఈ ఎస్బీఐ కాలనీలో రామాలయం ఎదురుగా మాత్రమే ఒకటే బ్రాంచ్ ఉంది, ఇది గమనించండి. బయట ISKCON పేరు చెప్పి ఎవరెవరో డబ్బులు వసూలు చేస్తున్నారు. ISKCON అనే సంస్థ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అది కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంలో మాత్రమే డబ్బులు వసూలు చేస్తుంది. అది కూడా ఎవరైతే కష్టార్జితం వాళ్ళు సంపాదిస్తున్నారు బయట, వాళ్ళ కష్టార్జితం భగవంతుని సేవలో వినియోగించాలనే ఉద్దేశంతో మాత్రమే డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. దానికి తగిన రిసిప్ట్ మీకు వెను వెంటనే ఇస్తారు. ఆ రిసిప్ట్కి సంబంధించి ఇక్కడ International Society for Krishna Consciousness అని ఇక్కడ పేరు ఉంటుంది, ఇది మీరు గమనించండి. ఒకవేళ ఇలాంటి రిసిప్ట్ లేకుండా మీ కాడికి ఎవరన్నా వచ్చినట్లయితే ఇమీడియట్లీ తెలియచేయండి. లేదు మీరు రిసిప్ట్ తీసుకున్న తర్వాత కూడా ఇంటి దగ్గర ఒకసారి గుడికి వచ్చి రిసిప్ట్ చూపించేయండి. మీకు ఇక్కడ తగిన ప్రసాదము అందుకు ఏర్పాటు చేస్తారు. మీకు తగిన